హాయ్ ఫ్రెండ్స్, నిన్న వీడియోలో మనం పాలిటిలో మొదటివి అనే టాపిక్లో కొన్ని అంశాలు చూసాం. ఈరోజు దాంట్లో మొదటివి ఎక్కువ తక్కువ అనేవి కొన్ని చూద్దాం. మొదటి క్వశ్చన్ వచ్చేసి, భారతదేశంలో మొదటిసారి జాతీయ అత్యవసర పరిస్థితి విధించిన రాష్ట్రపతి ఎవరైనా చూస్తే సర్వేపల్లి రాధాకృష్ణ. అలాగే ఎక్కువ కాలం లోక్సభ స్పీకర్గా పనిచేసిన వ్యక్తి బలరాం జక్కర్. మొదటి జాతీయ మహిళా కమిషన్ చైర్మన్గా పనిచేసిన వ్యక్తి ఎవరు? జయంతి పట్నాయక్ గారు. జయంతి పట్నాయక్. మొదటి జాతీయ భాషా కమిషన్ ఏ సంవత్సరం ఏర్పాటు చేశారు? 1955. మొదటి భాషా కమిషన్ చైర్మన్గా ఎవరు పనిచేశారు? బీజీ ఖేర్. అధిక మెజారిటీతో ఎన్నికైన రాష్ట్రపతి, ఎక్కువ తక్కువ అని చూసుకుంటున్నాం కదా, దాంట్లో భాగంగా అధిక మెజారిటీతో ఎన్నికైన రాష్ట్రపతి మెజారిటీ కేఆర్ నారాయణ్. పదవిలో ఉండగా మరణించిన మొదటి రాష్ట్రపతి జాకీర్ హుస్సేన్. భారతరత్న పొందిన మొదటి రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. రాష్ట్రపతిగా పోటీ చేసిన మొదటి మహిళ కెప్టెన్ లక్ష్మీ సెహగల్. అత్యధిక హైకోర్టు న్యాయమూర్తులను కలిగి ఉన్న హైకోర్టు అలహాబాద్ హైకోర్టు. దేశంలో అత్యధిక న్యాయమూర్తులను కలిగి ఉన్న హైకోర్టు అలహాబాద్ హైకోర్టు. ఎక్కువ కాలం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన వ్యక్తి వైవి చంద్రచూడ్. అతి ఎక్కువ కాలం లోక్సభ కొనసాగిన లోక్సభ, అతి ఎక్కువ కాలం కొనసాగిన లోక్సభ 5వ లోక్సభ. దేశంలో అధిక లోక్సభ స్థానాలు కలిగిన మొదటి 4 రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్, బీహార్. ఉమాపబి అని గుర్తుపెట్టుకోండి. అలాగే దేశంలో అధిక రాజ్యసభ స్థానాలు కలిగిన మొదటి 4 రాష్ట్రాలు, మొదటి 2 రాష్ట్రాలు మారవండి, సేమ్ ఉత్తరప్రదేశ్, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, మహారాష్ట్ర. మూడోది మారుతుంది తమిళనాడు, 4 వెస్ట్ బెంగాల్. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు మొదటి అసెంబ్లీ స్పీకర్ అయ్యదేవర కాళేశ్వరరావు గారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొదటి డిప్యూటీ స్పీకర్ కల్లూరి సుబ్బారావు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొదటి ప్రోటెం స్పీకర్ కడప కోటిరెడ్డి. ఇంకా తర్వాత వీడియోలో ఇంకా మొదటివి ఎక్కువ తక్కువ ఫస్ట్ హైయెస్ట్, లోయెస్ట్ అనే అంశాలు చూద్దామండి. Thank you అండి. Thank you for watching. Please subscribe my channel and share this video and like this video. Thank you.